రాష్ట్రంలో శాంతి లేదు, దళితులకు భద్రత లేదు. రాష్ట్రంలో శాంతి భద్రతలు కాపాడాల్సిన పోలీసులు తెలుగుదేశం నాయకులకు ఊడిగం చేస్తున్నారు. ప్రశ్నించే వాళ్లను, సోషల్ మీడియాలో పోస్టులు పెట్టేవాళ్లను వెంటాడి వేధించడంలో బిజీగా ఉన్న పోలీసులు ప్రజల భద్రతను గాలికొదిలేశారు. రాష్ట్రంలో ఎక్కడికక్కడ దళితులపై దాడులు జరుగుతూనే ఉన్నా ప్రభుత్వం, పోలీసులు కనీసం స్పందించడం లేదు. నేడు ఏకంగా ఓ పాస్టర్ హత్యకు గురైనా పాలకులకు చీమ కుట్టినట్లు కూడా లేదు. నిత్యం శాంతి, ప్రేమ వచనాలు చెప్పే సౌమ్యుడు పాస్టర్ ప్రవీణ్ను గుర్తు తెలియని వ్యక్తులు హత్య చేశారు. ఈ దారుణంపై ప్రభుత్వం ఒక సంతాప సందేశం విడుదల చేసి ఊరుకుంది తప్ప విచారణకు ఆదేశించలేదు. ఈ దారుణం రాష్ట్రంలో దళితుల భద్రతపై అనుమానాలు రేకెత్తిస్తుంది. తమపై దాడులు, హత్యలు జరుగుతున్నా ప్రభుత్వం చూడనట్లు ఉంటోందని ఆ వర్గాలు ఆవేదన చెందుతున్నాయి. పాస్టర్ ప్రవీణ్ హత్య రాష్ట్రంలోనే సంచలనంగా మారింది. దీనిపై ప్రభుత్వ నామమాత్రపు స్పందన దళితుల్లో మరింత ఆగ్రహానికి కారణమవుతోంది. తనకు ప్రాణహాని ఉన్నట్లు ఇటీవల ప్రవీణ్ సోషల్ మీడియాలో పోస్టు పెట్టి తన భద్రతపై ఆందోళన వ్యక్తం చేశారు. అయినా ఈ ప్రభుత్వం ఆయనకు రక్షణ కల్పించలేదు. ఒక పాస్టర్కు భద్రత లేకపోతే మామూలు దళితులకు రక్షణ ఎలా ఉంటుందని వారు ప్రశ్నిస్తున్నారు.